అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సమగ్ర రైతు సహకార సంస్థ ఆధ్వర్యంలో మహిళలు అభివృద్ధికి అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు.
ఏమిస్తారని చెప్పారా?
అయ్యే పడుతున్నాయే.
ఏ వస్తువులు? ఇది ఒక సంస్థ. ఈ సంస్థలో ఏంటంటే స్టార్టింగ్ ఇప్పుడు మీరున్నారు, మీకు ఒక డ్వాక్రా సంఘాల్లోని 1000 రూపాయలు ఒక మహిళకి ఇచ్చామనుకో, 10,000 రూపాయలు ఒక సంఘానికి ఇచ్చామనుకో, ఆ 1000 రూపాయలు ఇస్తే మీరు ఏం చేస్తారు? మరుసటి రోజు తెచ్చిపెట్టేస్తారు. మా సంస్థ ఉద్దేశం అది కాదు. ఆ 1000కి ఆ 1000 రూపాయలు కిట్ ఇస్తే మీకు 1300, 1400 విలువ చేసేది. అది 1000 రూపాయలు మీకు ఇస్తే మీకు 15 రోజులు మీరు ఇంట్లో వాడుకుంటారు. అది ఒక హెల్తీ విషయం. హెల్త్ పిల్లలకు బాగుంటుంది, గుడ్ ఫుడ్ ఇవ్వాలన్న ఆలోచనతోటి మా సంస్థ.
ఈ సంస్థ జిల్లా మేనేజర్ వెంకట ఆధ్వర్యంలో మహిళలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. మహిళలు పిల్లలకు కావలసిన పౌష్టికాహారాన్ని అందించడమే ముఖ్య లక్ష్యంగా ఈ సంస్థ పనిచేస్తోంది. మహిళలను అన్ని విధాలా ఆదుకోవడమే తమ లక్ష్యం అంటున్నారు వెంకట్.
నమస్కారం అండి. ఈరోజు మాకవరపాలెం మండలం, అనకాపల్లి డిస్టిక్ మాకవరపాలెం మండలంలోని డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నాం. ఫస్ట్గా సమగ్ర రైతు సహకార సంస్థ ద్వారా ఆధ్వర్యంలోని మైక్రో లెండింగ్ అంటే వస్తువు రూపం, డబ్బు రూపం కాకుండా వస్తువు రూపంలో ఒక గ్రూప్కి 10,000 రూపాయలు, అంటే ఒక మెంబర్కి 1000 రూపాయలు చొప్పున కిట్లు ఇవ్వడం జరుగుతుందండి. అందులోని నిత్యావసర సరుకులు పంపిణీ చేయబోతున్నాం. మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో శ్రీ పి శ్రీనివాసరావు గారు, స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు, అతని ఆధ్వర్యం ద్వారా అతను అమలు చేసినటువంటి ఆధ్వర్యంలోని మేము ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయబోతున్నాను. నేను మొత్తానికి ఇక్కడ మొత్తం 30 గ్రూపులు ఇవ్వబోతున్నాం అండి. 300 మందికి మేము డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నాం. మైక్రో లెండింగ్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇందులోని 33 లక్షల రూపాయలు ఈరోజు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది మాకవరపాలెం మండలంలోని. ఈ కార్యక్రమాన్ని ఎంతగా జయప్రదం చేసినందుకు ఇక్కడున్న నాయకులందరికీ కూడా సరుకులు పంపిణీ చేసి వారానికి 250 రూపాయలు చొప్పున అలా 4 వారాలు కట్టించుకుంటామండి. ఈ నిత్యావసర సరుకులు మనం బయట కొంటే 1500 దాకా ఉంటాయి. దీన్ని 1000 రూపాయలకే మేము సబ్సిడీ లోన్లో ఇస్తున్నాం.